నియోజకవర్గంలో ఏం జరిగినా తానే చేశానని చెప్పడం అరవింద్ బాబు పరిపాటైపోయిందని MLA Gopireddy Srinivasa Reddy అన్నారు. తురుమెళ్లలో జరిగిన దాడి కేవలం అన్నదమ్ముల వివాదం మాత్రమేనని ఆయన స్పష్టం చేశారు. దాడి చేసిన వారిపై కేసు నమోదు చేశామని తెలిపారు. అరవింద్ బాబు దీన్ని కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. గతంలో సైతం ఒకరిపై ఒకరు దాడులు చేసుకుని కేసులు నమోదు చేసుకున్నారని అన్నారు. ఇప్పటికైనా అరవింద్ బాబు వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలని అన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న రొంపిచెర్ల మండలం తురుమెళ్ల గ్రామానికి సంబంధించి గొల్లపూడి శ్రీనివాసరావు అండ్ రామారావు ఇద్దరి మధ్య, ఇద్దరు రెండు కుటుంబాల మధ్య వివాదాన్ని మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అరవింద్ బాబు గారు రెండు పార్టీలకు పులిమే కార్యక్రమం చేయటం, అదేవిధంగా దీనికి బాధ్యత నన్ను అట్లానే ఎస్పీ గారిని బాధ్యులుగా చేసి మాట్లాడటం చూసాం మనం. అంటే ఇద్దరు కూడా అన్నదమ్ములు సంబంధించి రెండు కుటుంబాల మధ్య అనేక వివాదాలు నడుస్తూ ఉన్నాయి. ఆస్తి వివాదాలు కూడా నడుస్తున్నాయి వీళ్ళిద్దరి మధ్య, ఈ రెండు కుటుంబాల మధ్య. జనవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఈ యొక్క శ్రీనివాసరావు అనే కుర్రవాణ్ణి రామారావు అనే వ్యక్తులు కొట్టడం జరిగింది. ఒక ఫ్లెక్సీ వివాదంలో ఇద్దరు కూడా ఇతన్ని శ్రీనివాసరావు అనే వ్యక్తిని ఆ రోజు కొట్టడం జరిగింది. దీని మీద రెండు వేల ఇరవై నాలుగులో రొంపిచెర్ల పోలీస్ స్టేషన్ కి సంబంధించి మొట్టమొదటి ఎఫ్ఐఆర్ కూడా ఈ కేసే, ఒకటి బై రెండు వేల ఇరవై నాలుగు. చూడండి, ఈ అరవింద్ బాబు ఏ విధంగా రెచ్చగొడుతున్నాడో.